హాయ్, హలో, నమస్తే. DR Vinay Kumar BA, DR Harikumar MA, DR Veerakumar CA. Sir, వీళ్ళెవరో గ్రాడ్యుయేట్ లాగా ఉన్నారు సార్. వీళ్ళ అకౌంట్స్ చెక్ చేస్తాం రండి. సరే, అలాగే. Excuse me sir, may I come in sir? We are from enforcement. We will verify your accounts. Please cooperate with us. Thank you. Sir, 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 ఎవరు సార్ మీరా? మాకు ఇంగ్లీషే బొత్తిగా తెలియదు సార్. మీరేమో బరాబరా ఇంగ్లీష్లోనే మాట్లాడేస్తున్నారు, మాకేమీ అర్థం కాలేదు సార్. అదేమిటయ్యా, ఒక్కొక్కరు డిఆర్ అని పేరుకు ముందు, పేరుకు తరువాత డిగ్రీలు పెట్టుకుని దర్జాగా నేమ్ బోర్డులు వ్రాసుకున్నారు కదా. అది సార్, డి అంటే మా ఇంటి పేరు, ఆర్ అంటే మా నాన్న పేరు, వినయ్ కుమార్ నా పేరు సార్. బిఏ అనేది మీ కొడుకు పేరా? కాదు సార్, మా వ్యాపారం బియ్యం అంగడి, కొంచెం రిచ్గా ఉంటుందని అలా పెట్టుకున్నాం. రెండవ వాడిదేమో ఎంఏ అంటే మిరపకాయల అంగడి, ఇక మూడవ వాడు సిఏ అంటే చింతపండు అంగడి, అందుకని అలా పెట్టుకున్నాం సార్. ఓరే మీ దుంపలు తెగ. ఎవరైనా పేరుని షార్ట్గా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ అలా పెట్టుకుంటారు. మీరేమిటయ్యా చేసే వ్యాపారానికే ఇలా ఇనిషియల్గా మార్చారు? ఇప్పుడు ట్రెండ్ ఏమిటో తెలుసా? ఇంటి పేరు కూడా పేరుతో పాటు పూర్తిగా వ్రాసుకుంటున్నారు. సరేలే, అకౌంట్స్ చూపండి, భోజనానికి టైం అవుతుంది. సార్, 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 నేను తెప్పిస్తాను సార్, మీరేం కంగారు పడకండి.